అక్కడ మీ ఇంటికి వచ్చి తీసుకెళ్తారు అన్నాడు.
హ్మ్.
కానీ రెండు అయినాయి, గవర్నమెంట్కి కట్టాలి, అది కట్టాలి.
హ్మ్. హ్మ్.
కానీ వసూలు చేసేవాడు ఎవడు లేడు ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
అది వందకి తొంభై ఐదు శాతం ఫెయిల్యూర్.
హ్మ్.
పేరుకిళ్ళు చెత్త పన్ను చెత్త పన్ను అని అనుస్తున్నారు కానీ నిజంగా వసూలు చేస్తున్న వాళ్ళు లేరు.
హ్మ్. హ్మ్.
ఎవరి దగ్గర వసూలు చేస్తున్నారంటే
హ్మ్. వ్యా వ్యాపారులు.
వ్యాపారస్తుల దగ్గర, హాస్పిటల్ వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆల్రెడీ కడతారు, పెరిగి ఉంటుంది.
హ్మ్. అవును.
మరి ఆ వార ఫెసిలిటీ పెరిగింది కాబట్టి వాళ్ళకెవరికి తీసేరు వ్యాపారస్తులకి వాళ్ళకి.
అవును. అది కంటిన్యూ ఉంటది. హ్మ్.
మామూలు ఇళ్ళ దగ్గర మనం ఇచ్చే లంచానికి బదులు రేపు పొద్దున ఏమి సింపుల్ లాజిక్, ఇది కట్టలేదనుకోండి, వాళ్ళ లంచం ఇవ్వలేదనుకోండి, మీ ఇంటికి రారు,
యాభై రూపాయలే ఇస్తారు. హ్మ్. హ్మ్. ఇంటికొచ్చి చెత్త తీసుకెళ్ళరు.
తీసుకెళ్ళరు.
హ్మ్. మనమే పట్టుకెళ్ళిపోయాలి.
పోనీ ఇంకోటి ఆ ఏరియాలో చెత్త కుండీలు కూడా ఉండట్లేదు ఇప్పుడు. ఇదివరకైతే చెత్త కుండీల దగ్గరికి అన్నీ వెళ్ళిపోసేవాళ్ళు, ఇప్పుడు లేవు.
అవును. పోయి ఇప్పుడు లేవు. హ్మ్. హ్మ్.
ఏడబోయాలా, ఎక్కడన్నా ఇంటి దగ్గర పోతే కొడతారు ఆ ఇంటి వాళ్ళు, మన ఇంటి ముందు పోస్తే మనకే కంపు.
<chuckles> హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి అదొక దానికి చంద్రబాబుకి అవగాహన లేదు, లోకేష్కి అవగాహన లేదు, పవన్ కళ్యాణ్కి అవగాహన లేదు.
హ్మ్. హ్మ్.
ఈ ఈ హామీలు ఇచ్చేటప్పుడు ఒక కామన్ మ్యాన్గా నాలాంటి వాడిని ఏమన్నా కూర్చోబెడితే చెప్పుండేవాడిని దీంట్లో ఎట్లా పరిష్కారం అనేది.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకోటి, చెత్త పన్ను రాష్ట్ర ప్రభుత్వం వసూలు చేయదు, ఆయనకి అది అర్థం కావట్లేదు.
హ్మ్.
కార్పొరేషన్స్ వసూలు చేస్తాయి.
హ్మ్.
కార్పొరేషన్లను మీరు చెత్త పన్ను వసూలు చేయొద్దంటే ఆ డబ్బులు మీరు ఇవ్వండి అని అడుగుతారు.
హ్మ్. అంతే కదా! హ్మ్.
రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కార్పొరేషన్లో అధికారంలో ఉన్నారు చాలా చోట్ల.
హ్మ్.
ఓకేనాయా, ఆ డబ్బులు మీరు ఇవ్వండి మేము వసూలు చేయమంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు వీళ్ళు మళ్ళీ దాన్ని రాజకీయంగా వాడతారు, మేము తీసేయమన్నా వీళ్ళు తీయట్లేదు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఇది అటెట్లో రాజకీయం తప్పించి జరిగేది కాదు, చచ్చేది కాదు.
కేంద్రం సహకారం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఒకవేళ కూటమి అధికారంలోకొస్తే పెట్రోల్, డీజిల్ ధరలు నియంత్రించడం సాధ్యమవుతదా?
కేంద్రంతో సంబంధం లేదు, వాళ్ళు ఆల్రెడీ తొంభై రూపాయలకి ఇస్తున్నారు పెట్రోల్.
హ్మ్. హ్మ్.
బాదుతున్నది రాష్ట్రాలే.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా డెబ్బై ఎనిమిది రూపాయలకి ఇస్తున్నారు వాళ్ళు.
హుహు.
డెబ్బై ఐదు వరకు డెబ్బై, ఇప్పుడు డెబ్బై ఎనిమిది రూపాయలు పడుతుంది కేంద్రం.
హుహు. హ్మ్.
మిగతా డబ్బులంతా రాష్ట్రమే.
హ్మ్.
సెస్సులు.